ఫేస్బుక్తో ఎన్ని ప్రయోజనాలున్నాయో అంతకన్నా ప్రమాదాలున్నాయని ఇప్పటికే ఎన్నో సంఘటనలు నిరూపించాయి. ముఖ్యంగా ఫేస్బుక్ పరిచయాలు, ప్రేమలు నీటి బుడగల్లా మనుషుల జీవితాల్లో నిలుస్తున్నాయి. పైకి కనిపించే ఫేస్ ఒకటి, అసలు ఫేస్ మరొకటి అన్నట్టుగా ఈ పరిచయాలు చాలా జీవితాలను నాశనం చేస్తున్నాయి. ఫేస్బుక్ పరిచయస్తుల అసలు రూపాన్ని పసిగట్టేలోపే అంతా జరిగిపోతుంది. ఇలాంటి ఫేస్బుక్ పరిచయమే ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఫేస్బుక్లో పరిచయమై ప్రేమించిన వ్యక్తి కోసం ఓ మహిళ సాగించిన ఆరు వందల కిలోమీటర్ల ప్రయాణం ఆమె చివరి ప్రయాణంగా మిగిలిపోయింది. వెతుక్కుంటూ వెళ్లిన ప్రియుడే ఆమె పాలిట కాలయముడిలా మారాడు. దీంతో ఆమె ఫేస్బుక్ ప్రేమకు బలైపోయింది. ఈ దారుణం రాజస్థాన్లో చోటు చేసుకుంది. జున్జున్కు చెందిన ముప్పై ఏడేళ్ల ముఖేష్ కుమారి అనే మహిళ అంగన్వాడీ సూపర్వైజర్గా పనిచేస్తుంది. భర్తతో విడాకులు తీసుకొని ఒంటరిగా జీవిస్తోంది. ఈ క్రమంలో బర్మార్కు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు మనరాంతో ఆమెకు ఫేస్బుక్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఇప్పటికే వివాహితుడైన మనరాం తన భార్యతో మనస్పర్ధాల కారణంగా విడాకుల కోసం కోర్టులో కేసు వేశాడు. వీరిద్దరి మధ్య పరిచయం కొంతకాలానికి వివాహేతర సంబంధానికి దారితీసింది. దీంతో తనను పెళ్లి చేసుకోవాలని ముఖేష్ కుమారి మనరాం ముందు ప్రస్తావన పెట్టి ఒత్తిడి తెచ్చింది. అప్పట్నుంచి మనరాం మొహం చాటేయడం మొదలుపెట్టాడు. దీంతో ఎలాగైనా మనరాంను కలిసి మాట్లాడాలని నిశ్చయించుకున్న ముఖేష్ కుమారి ఈ నెల పదిన కారులో మనరాం ఉండే బర్మార్కు ఒంటరిగా బయలుదేరింది. ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించి నేరుగా అతని ఇంటికి వెళ్ళింది. మనరాం కుటుంబ సభ్యుల ముందే తన ప్రేమ వ్యవహారాన్ని బయటపెట్టింది. తనను పెళ్లి చేసుకోవాలని బలవంతం చేసింది. దీంతో బయటకి తీసుకెళ్లి మాట్లాడుకుందామని చెప్పిన మన్రాం ఆమెని కారులో ఎక్కించుకున్నాడు. మార్గమధ్యంలో పెళ్లి విషయమై ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో ఆగ్రహానికి లోనైన మన్రాం కారులో ఉన్న ఇనుప రాడ్తో తలపై బలంగా కొట్టడంతో ముఖేష్ అక్కడికక్కడే మృతి చెందింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు.